Andhra Pradesh deputy CM Pawan Kalyan ప్రస్తావించిన ఓ చెట్టు ఇప్పుడు ట్రెండ్ అవుతోంది. ఆ చెట్టు చాలా డేంజర్, వెంటనే తొలగించాలి అని పవన్ కల్యాణ్ ఆదేశించారు. దీంతో అందరూ ఈ చెట్టు గురించి చర్చించుకుంటున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ కాకినాడ కలెక్టరేట్లో సమీక్ష చేశారు. ఈ సందర్భంగా స్థానికులు కోనోకార్పస్ చెట్ల గురించి పవన్ దగ్గర ప్రస్తావించారు. అటవీశాఖ సమీక్షలో ఈ అంశంపై వివరించారు. ప్రజల ఆరోగ్యం దృష్ట్యా వాటిని వెంటనే తొలగించాలని పవన్ కల్యాణ్ ఆదేశించారు. కాకినాడ జిల్లా వ్యాప్తంగా 35,000కు పైగా ఈ కోనోకార్పస్ చెట్లు ఉన్నట్లు లెక్కలు చెబుతున్నాయి. డిప్యూటీ సీఎం ఆదేశాలతో జిల్లా కలెక్టర్ ఉత్తర్వుల మేరకు కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ అటవీశాఖ అధికారులు ఈ తొలగింపు ప్రక్రియను చేపట్టారు. మరోవైపు కోనోకార్పస్ చెట్లు హానికరం అని తెలిసి వాటిని వెంటనే తొలగించాలని పవన్ కల్యాణ్ ఇటీవలి ఆదేశించారు. ప్రజల ఆరోగ్యం దృష్ట్యా వాటిని వెంటనే తీసివేయాలని కాకినాడ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన సమీక్షలో డిప్యూటీ సీఎం ఆదేశించారు. ఈ సందర్భంగా ఈ చెట్లతో తనకు ఉన్న అనుభవాన్ని కూడా పవన్ పంచుకున్నారు. ఈ కోనోకార్పస్ చెట్లను గతంలో తన ఫామ్ హౌస్లో పెంచానన్న పవన్ కల్యాణ్ అయితే వాటితో ప్రమాదం అని తెలిసి తీసివేసినట్లు చెప్పారు. కాకినాడ జిల్లాలో ఉన్న ఈ చెట్లను దశల వారీగా తొలగించాలని, ప్రజల ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులకు సూచించారు. పవన్ ఆదేశాలతో అధికారులు కోనోకార్పస్ చెట్ల తొలగింపు ప్రక్రియ ప్రారంభించారు. జిల్లా వ్యాప్తంగా 35,000కు పైగా ఈ జాతి చెట్లు ఉన్నాయి. అనంతరం నగరంలోని చెట్లను నరికివేయాలని జిల్లా కలెక్టర్ సగిలి షాన్ మోహన్ కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్తో పాటు అటవీశాఖ అధికారులను ఆదేశించారు. కోనోకార్పస్ చెట్ల దుష్ప్రభావాలపై పర్యావరణవేత్తలు మరియు సామాజిక కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేసిన తర్వాత ఈ పరిణామం జరిగింది. గత 2 ఏళ్లుగా అలంకార ప్రయోజనాల కోసం నాటిన చెట్లు హానికరమైన ప్రభావాలను వారు హైలైట్ చేశారు. ఆఫ్రికాలో ఈ చెట్లు నీటి గజ్లర్గా పిలువబడతాయి మరియు 3 సంవత్సరాలలో విపరీతంగా పెరుగుతాయి. సంవత్సరానికి 2 సార్లు పరాగ సంపర్కం చేస్తాయి. ఈ చెట్ల పుప్పొడి జలుబు, దగ్గు, ఆస్తమాలతో పాటు వ్యక్తులలో అలర్జీలు వంటి ఆరోగ్య సమస్యలను కలిగిస్తాయి. ఈ చెట్టు కాలువలు, మంచినీటి పైప్ లైన్లను కూడా అడ్డుకుంటుంది. గతంలో గుజరాత్ అటవీశాఖ నర్సరీలు మరియు తోటల వంటి అటవీ మరియు అటవీయేతర ప్రాంతాలలో ఈ జాతి చెట్లను నిషేధించింది. అంతేకాదు, ఈ చెట్టు భూగర్భంలోని జలాన్ని కూడా తోడేస్తుందని, ఈ చెట్టు ఏపుగా పెరిగిన తర్వాత వేరు ఏకంగా 80 మీటర్ల వరకు భూమిలోకి వెళ్లి నీళ్లను తాగేస్తుందంటున్నారు. ఈ కోనోకార్పస్ చెట్లను తెలుగులో ఏడాకుల చెట్లు అని కూడా పిలుస్తారు. అలాగే డెవిల్ ట్రీ అని కూడా పిలుస్తారు. అంతేకాదు, ఈ చెట్లకు అక్టోబర్ నుంచి జనవరి వరకు పువ్వులు కూడా పూస్తాయి. ఈ చెట్ల పువ్వుల పుప్పొడి కారణంగా ఆస్తమా, శ్వాసకోశ ఇబ్బందులు వస్తాయి అంటున్నారు. గతంలో విశాఖపట్నంలో ఈ చెట్ల గురించి చర్చ జరిగింది. వీటితో ఆరోగ్యపరమైన సమస్యలు వస్తాయని స్థానికులు ఫిర్యాదు చేశారు. ఈ చెట్లతో పర్యావరణ వ్యవస్థలో ఎలాంటి ఉపయోగం ఉండదని, అనేక దుష్ప్రభావాలు ఉంటాయంటున్నారు. అందుకే స్పందించి కోనోకార్పస్ మొక్కలు తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. అందుకే కాకినాడలో కూడా ఈ చెట్లను తొలగించాలని డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ఆదేశించారు.